యెషయా గొప్ప ప్రవక్త. ఆయన జనాల మధ్య నివసించాడు కొంతకాలం. జనాల మధ్య నివసిస్తే వారి మాటలు ఎట్టా ఉంటాయో తెలుసు కదా. వారి మాటలో మరి యెషయా కొద్దిగా అభిని. మరి అటువంటప్పుడు దేవుడు ఏం చెప్తున్నారంటే ప్రియులారా, దేవుడు వచ్చిన తర్వాత ఏది యెషయా జనాల మధ్య ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షమైనప్పుడు దేవుడు ఆ స్వరూపాన్ని అంటే దేవుని రూపాన్ని చూసి పశ్చాత్తాపడతాడు. ఏమని? అయ్యా ప్రభువా, నేను పాప పెదవులు కలవాడనయ్యా, పాపము పెదవులు కలవారి మధ్యనే నివసిస్తూ ఉన్నాను ప్రభువా అని పశ్చాత్తాపడతాడు. అప్పుడు ఒక దేవదూత వచ్చి ఎక్కడైతే ఏ పెదాలైతే పాపం చేసినాయో ఆ పెదాలకి అగ్ని ముట్టిస్తాడు. అప్పుడు పాపం సమస్య పోతుంది, కాల్చబడుతుంది. అప్పుడు దేవుడు అన్న మాట ఏంటంటే ప్రియులారా, యెషయా 6వ అధ్యాయము 8వ వచనం,
అప్పుడు ఎవని పంపెదను?
అప్పుడు నేను ఎవరు పంపెదను, మా నిమిత్తము ఎవరు పోవునని ప్రభు సెలవీయగా వింటిని.
మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించము,
అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను అని నన్ను పంపమన్నాడు.
నేనున్నాను, నన్ను పంపుమనగా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఇక్కడ రెండు మాటలు మనం అర్థం చేసుకోవాలి. ఏంటంటే నేను ఎవరిని పంపెదను అన్నారు ఇక్కడ. ఎవరు? దేవుడు. తర్వాత మా నిమిత్తము ఎవడు పోవును. ఇక్కడ నేను ఎవరిని పంపెదను అన్నారు. తర్వాత మా నిమిత్తము ఎవరు పోవును, ఎవరు పోవును అన్నారు. ఇక్కడ మా నిమిత్తము, మా అంటే ఇక్కడ బహువచనం వాడారు. నేను అంటే నేను త్రియేక దేవుడు ఒక్కడే అని అర్థం. ఇక్కడ నేను ఎవరు పంపిస్తున్నా అన్న మాట ఒకటే, అంటే త్రియేక దేవుడు ఒక్కడే అని. తర్వాత మా నిమిత్తము ఎవరు పోవునంటే మా నిమిత్తము, రెండు కలిపి మూడు కలిపి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు మూడు కలిపి మా నిమిత్తం అని వాడారు ఇక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి దేవుడు ఎవరన్నమాట? దేవుడు ఎవరన్నమాట? త్రియేక దేవుడు. అంటే యేసు ప్రభువారిలో దేవుని ఆత్మ ఉంది, తండ్రి ఉన్నాడు. దేవునికి స్తోత్రం.